అందరికీ నమస్తే అండి. నేను ఈ ఎన్నికల సమయంలో ఇంత ఓపెన్గా అనాలిసిస్ చేయడం ఛానల్ ఇదంతా కూడా ఫస్ట్ టైం. నా వయసు చాలా తక్కువ, నా ఎక్స్పీరియన్స్ కూడా తక్కువ. నా ఏజ్ ముప్పై ఏడు, నా ఎక్స్పీరియన్స్ ఓవరాల్ జర్నలిజం ఎక్స్పీరియన్స్ పద్నాలుగు సంవత్సరాలు. అందులో రాజకీయాల్లో తలమునకలైంది మూడు నాలుగు సంవత్సరాలు మాత్రమే. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సమయానికి నేను ఈనాడులో ఉన్నా, ఈనాడులో ఒక జిల్లా స్టాఫ్ రిపోర్టర్గా ఉన్నాను. సో అంటే బ్యూరో ఇన్ఛార్జ్గా ఉన్నా. సో నేను ఛానల్ పెట్టిన తర్వాత రాష్ట్రంలో పరిస్థితులకు అనుగుణంగానే నేను వీడియోలు చేశాను. రాష్ట్రంలో వైసీపీ మీద వ్యతిరేకత పెరుగుతుంది, ప్రజల్లో వ్యతిరేకత పెరుగుతుంది అని నేను గమనించిన తర్వాతే నేను కూడా వైసీపీకి వ్యతిరేకంగా మారా. నేను ఈ వీడియో కొంచెం అంటే నేను చెప్పేది కొంచెం జాగ్రత్తగా శ్రద్ధగా వినండి. గుండుసూది చాలామందికి గుర్తుంటాడు. గుండుసూది ఛానల్ శ్రీనివాస్ నేను చాలామందికి గుర్తుంటా, కొంతమంది అభ్యర్థులకు కూడా. ఇంపార్టెంట్ పాయింట్లు చెప్తా, అనవసరమైన పాయింట్లు చెప్పను. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నేను వ్యతిరేకంగా చేస్తున్నాను, టీడీపీకి అనుకూలంగా చేస్తున్నాను అనుకున్నారే తప్ప తప్పులు చేస్తున్నారు. నేను చేసేది నేను చెప్పేది నిజమా కాదని ఎవరైనా ఆలోచించారా? నేను చా ప్రతి వీడియోలో ఆల్మోస్ట్ చెప్తూనే ఉన్నా, అరే బాబు నేను ఏ పార్టీ ఏ కులం అనేది కాకుండా చెప్పేది నిజమో కాదో చూడండి రా అని చెప్పా. అయినా వైసీపీ వాళ్ళు ఆ రియాలిటీ షో నుంచి బయటకు రాలేకపోయారు. అందుకే ఈరోజు తన్నులు తిన్నారు ప్రజల చేత. నిజంగా ప్రజల చేత లేపి తన్నించుకున్నారు ఈరోజు. చూడండి, నాకు ఈవెన్ పోలింగ్ అయిపోయిన తర్వాత కూడా నాకు ఎన్ని కామెంట్లు, అర్ధరాత్రి వేళ మెసేజ్లు, అర్ధరాత్రి వేళ ఫోన్లు, రాత్రి ఒంటి గంటన్నర ఒంటి గంట ఆ టైం కూడా ఫోన్లు చేసి బెదిరించారు. అంతెందుకు మన ఛానల్లో కామెంట్లు చూస్తే చాలు, అరే వైసీపీ వస్తే నేను చావగొడతాను, మీ ఇంటికి వస్తాను, నీకు మీ అమ్మ అదంతా అది బూతులే, అది పక్క చెప్పకూడదు, వైసీపీ అధికారంలోకి వస్తే నీ పరిస్థితి ఏంటి, ఫస్ట్ నువ్వే టార్గెట్, ఇలా చాలా ఉన్నాయి. Gundusoodi disappear after June fifth అంట. నువ్వు ఛానల్ డిలీట్ చేయకు, జూన్ నాలుగో తేదీన నీకు గట్టిగా ఉంది. నువ్వు ఛానల్ డిలీట్ చేయకు, జూన్ నాలుగో తేదీన నీకు గట్టిగా ఉంది. నువ్వు ఇన్ని చెప్తున్నావు, టీడీపీ ఓడిపోతే వెళ్ళిపోతావు. ఏం నా గుండుసూది, నీకు జూన్ ఫోర్త్ ఉంటుంది, జూన్ ఫోర్త్ తర్వాత నిన్ను చూస్తే ఎలా ఉంటుందో బ్రో. వైసీపీ గెలిచిన తర్వాత నీకు బాగా ఉంటుంది. ఈడెవడు వెంకటనాయుడు అంట.
రే నువ్వు నీ analysis waiting for June four అంటే ఇలాంటి బోల్డ్ ఉన్నాయి. నేను చెప్పే ప్రతి వీడియో కూడా కరెక్టేనని ఈరోజు రిజల్ట్స్తో ప్రూవ్ అయిందా లేదా? వైసీపీ తప్పుల మీద తప్పులు చేసింది. జగన్మోహన్ రెడ్డి గారు సీఎం హోదాలో ఉంటూ తప్పుల మీద తప్పు చేశారు. ఆ పార్టీ ఎమ్మెల్యేలకు అపాయింట్మెంట్ ఇవ్వకపోవడం దగ్గర నుంచి, అంటే ఆ పార్టీ పరంగానూ ఆయన తప్పులు చేశాడు. ఆయన పార్టీ అధినేతగా ఫెయిల్, సీఎంగా ఫెయిల్. ఓపెన్గా చెప్తున్నా, సీఎంగా ఫెయిల్, పార్టీ అధినేతగా ఫెయిల్. ఎమ్మెల్యేలనే నమ్మకపోతే ఇంకెవరు నమ్ముతాడు ఆయన? ఎమ్మెల్యేలకు అపాయింట్మెంట్ ఇవ్వాలి. సరే, ఇప్పుడు చెప్తే ఓడిపోయావు కాబట్టి చాలా చెప్తావు అంటారులే, కానీ తెలుసుకుంటారులే, ఆ పార్టీ వాళ్ళే తెలుసుకుంటారు. సో ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే, ఎవడో ఒకడు ఎప్పుడో ఒక సందర్భంలో నిజాలు చెప్పడానికి వచ్చినప్పుడు యాక్సెప్ట్ చేయడం నేర్చుకోండి. అరే వీళ్ళు చెప్పింది నిజమేనేమో, మనం తప్పులు చేస్తున్నామేమో, మన వెనక మనకు తెలియని లోపాలు జరుగుతున్నాయేమో, వాటిని సరిదిద్దుకుందాం అని చూస్తే ఎంతో కొంత మారేవాళ్ళు. ఈవెన్ నేను పోలింగ్కి మూడు రోజుల ముందు వైసీపీలో ఒక పెద్ద ఆయన్ని కలిశాను, నెంబర్ టూ పొజిషన్లో ఉన్న నాయకుడిని కలిశాను. ఆయన కూడా నూట ఇరవై వస్తాయి, నూట పది వస్తాయి, అక్కడికంటే తగ్గవు అది ఇది అన్నాడు ఆయన. అలా అంటే వైసీపీ వాళ్ళ గాలిలో మేడలు కొట్టుకుంటూ ఉన్నారు, ఇప్పుడు పేక మేడలా కూలిపోయే పరిస్థితికి వచ్చారు. ఇక్కడ అంటే చాలామంది తక్కువగా అంచనా వేస్తారు. అంతెందుకు ఈ టీడీపీలో కూడా కొంతమంది అంతే. ఇప్పుడు మనకి ఏలూరు జిల్లాలో ఒక నాయకుడు ఉన్నాడు, ఒక క్యాండిడేట్, టీడీపీ అభ్యర్థి ప్లస్ వైసీపీ అభ్యర్థి, ఇద్దరు కూడా నాకు బాగా కావాల్సిన వాళ్ళు, ఇద్దరితో కూడా నేను క్లోజ్గానే మూవ్ అవుతా. ఒక ఆయనకి నేను టీడీపీ వేవ్ ఉంటేనే ఆయన గెలుస్తాడు, లేకపోతే గెలవడం కష్టమని ఛానల్ నా ఓ నా ఛానల్లో ఓపెన్గా ఒక ఆరు నెలల కిందట వీడియో చేశాను. టీడీపీ వేవ్ ఉంటే ఆయన గెలుస్తాడు, లేకపోతే ఆయన గెలుపు కష్టమే అని చెప్పా. దాంతో ఆయనకు నా మీద కోపం వచ్చింది. కోపం వచ్చి ఏదో ఒక ఛానల్ ఇంటర్వ్యూలో గుండు సూదోడు బ్లాక్మెయిల్ గాడు అది ఇది అన్నాడు, వేరే వాళ్ళ దగ్గర ప్యాకేజీలు తీసుకొని వీడియోలు చేస్తాడు అది ఇది అన్నాడు. అయిపోయింది. అదే అభ్యర్థికి సీటు రావడం కష్టంగా ఉంటే నేను వీడియోలు చేశాను. ఆయనకి సీటు ఇవ్వకపోతే జిల్లాలో పార్టీ డ్యామేజ్ అవుద్ది, పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు ఆయనే ఉన్నాడు అది ఇది అని. అంటే నన్ను విమర్శించిన వాళ్ళని కూడా నేను ఏముందలే పొలిటీషియన్స్ అలాగే ఆలోచిస్తారని వదిలేశాను. అంటే ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే పొలిటీషియన్స్ ఆలోచనలు మారాలి, రాజకీయ నాయకుల అనుచరుల ఆలోచనలు కూడా మారాలి. మన వెనక ఏం జరుగుతుందో తెలుసుకోవాలి, మన లోపాలు మన బలహీనతలు తెలుసుకోవాలి. ఎప్పుడైనా సరే మైనస్ నుంచి చూడడం నేర్చుకోవాలి, నెగిటివ్ కోణంలో చూడడం నేర్చుకోవాలి. ఇప్పుడు మనం సర్వే చేయించినప్పుడు అంతా పాజిటివ్గా వచ్చిందంటే అనుమానించాలి, అరే లోపాలు ఉండవా? సో ఈ ఎన్నికల్లో నేను గత మూడు సంవత్సరాలుగా చేసిన వీడియోలతో దాదాపుగా చాలామంది గుర్తుంటానని అనుకుంటున్నాను. సో ఇక మీదట కూడా మన కంటెంట్ ఇలాగే కొనసాగుద్ది. పార్టీలకు సంబంధం లేదు, కులాలకు సంబంధం లేదు. ప్రభుత్వ పరంగా ఏదైనా నిర్ణయ పరంగా కానీ పార్టీ పరంగా ఏదైనా తప్పు జరిగినా కానీ ఇమీడియట్గా మన ఛానల్లో వీడియోస్ వస్తాయి.
సో ఎలక్షన్స్ వరకు ఒక పార్ట్ అయింది మన ఛానల్, మన కంటెంట్ దీనికి సంబంధించి ఒక పార్ట్ అయింది, ఒక కోణం మాత్రమే చూపించాను. నెక్స్ట్ ఇంకో పార్ట్ ఉంది, ఇంకో కోణం చూపిస్తాను. రిజల్ట్స్ వస్తున్నాయి కాబట్టి, ఇప్పుడిప్పుడే అప్డేట్స్ వస్తున్నాయి కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఈ ఎమ్మెల్యేలను కాపాడుకుంటే ఎక్కువ జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకంటే గెలిచిన ఈ ఇరవై మందో ఇరవై ఐదు మందో ఎమ్మెల్యేలు కూడా పార్టీలో ఉంటారో లేదో తెలియదు. ఎందుకంటే ఐదేళ్ల తర్వాత అసలు జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళకి టికెట్ ఇస్తాడో లేదో తెలియదు కదా, అందుకని వాళ్ళు ఇప్పుడు పార్టీలో ఉంటారో లేదో కూడా తెలియదు అనమాట. అలా కొంత ఇబ్బంది ఉంటుంది. వైసీపీని ఆ పార్టీని నిలబెట్టుకోవడం కష్టమే, ఎమ్మెల్యేలు నిలబెట్టుకోవడం కష్టమే. ఎమ్మెల్యేలు నిలబెట్టుకొని ప్రతిపక్ష పాత్ర సమర్థవంతంగా పోషిస్తే ఐదేళ్ల తర్వాత మేబీ ప్రభుత్వ వ్యతిరేకత అది దీంతో వైసీపీ మళ్ళీ కోలుకునే అవకాశం ఉంటుంది. సో ఈ కోలుకునే సందర్భంలో కొంతమందిని జగన్మోహన్ రెడ్డి గారు పక్కన పెట్టేయాలి పూర్తిగా. సలహాదారులు అది ఇది అని కొంతమంది ఉన్నారు కదా, వాళ్ళ వల్లనే బహుశా ఆయన పోయాడేమో, పక్కన పెట్టాలి. సో చాలా అంశాలు ఇంకా చెప్పాల్సినవి చాలా ఉన్నాయి. అది వైసీపీ వాళ్ళు పాజిటివ్గా తీసుకుంటే పాజిటివ్గా తీసుకోండి, నెగిటివ్గా తీసుకుంటే నెగిటివ్గా తీసుకోండి, ఎవరైనా సరే చెప్పాల్సినవి చాలా ఉన్నాయి, చెప్తూనే ఉంటా. Thank you.